ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. దేవుని వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది. దేవుని వలన నీవు జీవించు సంవత్సరములు అధికములవబోతూ ఉన్నాయి. దేవుని వలన మాత్రమే నీకు స్వస్థత కలుగుతుంది. నీవు నమ్మితే ఈ దినమున నీవు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చూడబోతూ ఉన్నావు. నీవు అనుకోవచ్చు, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క మంచం మీదే పడున్నాను, నాకు ఎప్పుడు విడుదల కలుగుతుంది అని. దేవుడు ఈ దినమున నీతో చెప్తున్నటువంటి మాట, స్వస్థపరచు యెహోవాను నేనే అని. హిజ్కియాకి దేవుడు పది సంవత్సరాల ఆయుష్ను, పదిహేను సంవత్సరాల ఆయుష్ను ఇంకా పొడిగించాడు. ఎందుకంటే అతను పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపడినటువంటి దానికి ప్రాయశ్చిత్తముగా దేవుడు అత్యధికమైనటువంటి ఆయుష్ను అతనికి ఇచ్చాడు. పక్షవాయు గలవానికి ఆయన ముట్టి స్వస్థపరిచి మరణ పడకలో నుంచి లేపాడు. కుష్ఠరోగులను బాగు చేశాడు. ఎంతో మంది విరిగి నలిగి హృదయ నలిగిపోయిన వారికి వారి హృదయాలను బాగు చేశాడు. మరి అంతమందికి అన్ని అద్భుత కార్యాలు చేసిన దేవుడు ఈ దినమున దేవా అని నీవు అడిగితే దేవుడు నిన్ను కూడా స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవా అని ఆయన శరణు కోరితే నిన్ను కూడా మరణ పడకలో నుంచి లేపటానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక్కసారి నువ్వు నీవు ఉన్న చోటే మనసులో మనస్ఫూర్తిగా పశ్చాత్తాపంతో, ఇంతవరకు నేను ఇలా చేశానయ్యా, ఇంతవరకు ఇలా ఉన్నాను తండ్రి, నన్ను ఈ యొక్క మరణ పడకల్లో నుంచి లేవనెత్తవా తండ్రి, నేను సాక్షిగా నీ గొప్ప సాక్ష్యంగా ఈ లోకంలో నేను ఉంటానయ్యా అని నువ్వు ఒక్కసారి దేవుణ్ణి మనసారా కన్నీటితో అడగగలిగితే దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, నీవు జీవించు సంవత్సరములు అధికములవును అని. దేవుడు ఈ దినమున నీకు వారందరికీ ఇచ్చినటువంటి ఆయుష్ను ముప్పది రెట్లు ఎక్కువగా దేవుడు నీకు దయచేయునుగాక. నీవు జీవించు సంవత్సరములు అత్యధికములవునుగాక. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క ఆత్మతో ప్రతి ఒక్కరిని దర్శించినందుకై మీకు స్తోత్రం తండ్రి. నిజమేనైనా వైద్యులకు పరమ వైద్యుడవు తండ్రి. నాయన, ఏ ఒక్క డాక్టర్ కూడా అంతు చిక్కని జ్ఞానంతో రోగము అది ఏ విధంగా తగ్గించాలో అది మీకు తెలుసు తండ్రి. ఎప్పుడు ఏ విధంగా స్వస్థపరచాలో మీకు తెలుసు తండ్రి. అట్టి తండ్రి నాయనటువంటి స్వస్థతను వారికి దయచేయండి. దినమున ఎంతమంది బలహీనతలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, వారి పూర్తి విడుదల కలుగును గాక. యేసు నామముల సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ మరణ పడకల్లో నుంచి వారి విడుదల పొందుదురు గాక. బలహీనత నుంచి విడుదల కలిగించండి యేసు నామములో. సహాయం చేయండి తండ్రి. అరికాలు మొదలుకొని నడునెత్తి వరకు నరనరాన్ని మీరు ముట్టి స్వస్థపరచండి దేవా. ఎంతమంది అయినా విడుదల లేకుండా బంధకాల్లో ఉన్నారు, బంధకాల నుంచి వారికి విడుదల కలిగించండి, సహాయం చేయండి. ఇది మంతా చేస్తున్న ప్రయాణాల తోడై నడిపించండి. మరలా వారి కుటుంబాలను వారు క్షేమంగా చేరుకునేలాగా సహాయం చేయండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. గొప్ప కార్యాన్ని చూపించమని వేడుకుంటున్నాం దేవా. విరిగి నలిగిన హృదయం గల వారికి నీవు ఆసనుడుగా ఉంటావు కదా తండ్రి. అట్టి హృదయంతో అడుగుతున్నాము నాయన, మీ యొక్క ఆసన్నతను మీ యొక్క సమీపమును మాకు దయచేయండి దేవా. మాతో మాట్లాడండి, మీ స్వరాన్ని మాకు వినిపించమని వేడుకుంటున్నాం తండ్రి. స్వస్థపరిచి యెహోవాను నేనే అన్న యొక్క గొప్ప స్వరమును ప్రతి ఒక్కరికి మీరు అందించండి. ఈ దినమున ఎంతమంది ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి యొక్క బలహీనత తొలగిపోవునుగాక యేసు నామములో నేను గద్దిస్తూ ఉన్నాను తండ్రి. మీరు ఇచ్చినటువంటి అధికారముతో సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, ఎంతమంది వివాహాలు కాక మిగిలిపోయి ఉన్నారో తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి, జతపరచండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి. మరి కాన్పులకు వెళ్తున్న వారికి సుఖమైన ప్రసవాన్ని అందించండి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండలాగా సహాయం చేయండి. తగినటువంటి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగం దయచేయండి దేవ. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి. వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి యేసునామములో. కుటుంబాలకు సంతోషకరమైన సంతోషమైనటువంటి జీవితాన్ని వారు జీవించలాగున మీ కృప దయచేయమని వేడుకుంటూ చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ యొక్క క్షేమాభివృద్ధిని వారికి అందించమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.